అంత గొప్పది తిరుమల. అటువంటిది ఎక్కడా లేదు అని చెప్పేసి నభూతో న భవిష్యతి, భూత భవిష్యత్ వర్తమాన కాలములలో ఎక్కడా కూడా లేదు, రాదు, ఉండదు, ఉండబోదు. అంత గొప్ప తిరుమల క్షేత్రంలో వెలసినటువంటి శ్రీ వెంకటేశ్వరుడు మన కోసమే కొలువు తీరి ఇక్కడ ఉన్నాడు. ఇప్పుడు ఆ ఎందుకు స్వామి ఇక్కడ కొలువు తీరి ఇక్కడికి వేయించేసి ఉన్నాడు, వారు ఎవరు, ఏంటి అని చెప్పమని అమ్మవ అయ్యవారి తరపున ఉండేటువంటి స్వాములని మీరైనా సరే, ఎవరైనా ఆ స్వామి వారి తరపున ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా సరే లేచి మీకు జరిగినటువంటి అనుభవాన్ని కానివ్వండి, స్వామివారు మీకు చేసినటువంటి అద్భుత సన్నివేశాలు కానివ్వండి, అలాగే స్వామి గురించి మీకు తెలిసినటువంటి వైభవాన్ని ఎవరైనా కూడా ధైర్యంగా మీకు వచ్చింది, మీకు తెలిసింది ఏదైనా ఉంటే.